దొండకాయ ఫ్రై చేస్తున్నా. ఇవి పొడవు ముక్కలు కోసుకుని ఒక ఆనియన్ వేసుకుని ముందు ఆయిల్లో కొన్ని పోపు గింజలు వేగిన తర్వాత దొండకాయలు బాగా వేపి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి పేస్ట్ పచ్చిది, కొంచెం నువ్వుల పొడి, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి బాగా దగ్గరికి వేపితే అప్పుడు దొండకాయ ఫ్రై రెడీ అవుతుంది. పప్పుచారు, దొండకాయ ముందు బాగా వేగిపోయింది. ఇందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి, కొబ్బరి పచ్చి కొబ్బరి, నువ్వుల పొడి అన్నీ వేసా. ఇవి బాగా వేపుకున్న తర్వాత దొండకాయ ఫ్రై రెడీ అవుతుంది. దగ్గర ఉడికాక కొన్ని ఆనియన్స్ కూడా వేసాం. ఫస్ట్ ఆయిల్ వేసుకుని పోపు గింజలు వేగిన తర్వాత దొండకాయ వేసా. తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం కొబ్బరి పేస్ట్, నువ్వుల పొడి వేసా. ఇది బాగా దగ్గరికి వేగిపోయింది. దొండకాయ ఫ్రై రెడీ అవుతుంది. దొండకాయ ఫ్రై రెడీ. పప్పుచారు, పప్పుచారు, దొండకాయ ఫ్రై.